నా ప్రభు పిల్లలారా, యేసయ్య రక్తంతో కడగబడిన ఏ బిడ్డ శాపగ్రస్తుడిగా మిగిలిపోడు. ఏ రోజుకైనా దేవుడు తప్పకుండా నిన్ను దీవిస్తాడు. అయితే దేవుడు దీవించే విధానం ఒకేసారి ఒడిలో వేసేయడు, ఒకేసారి ఒడిలో వేసేయడు. ఆయన పిల్లలను దేవుడు దీవించే విధానం ఎలా ఉంటుందంటే, క్రమక్రమముగా ఆయన పిల్లలైన మనలను తప్పకుండా దేవుడు ఆశీర్వదిస్తాడు. ఒకేసారి ఎందుకు ఆయన ఆశీర్వదించడంటే, ఆ ఆశీర్వాదాన్ని నిలుపుకోవటం కొంతమందికి చేత కాదు. రెండవది, ఆ ఆశీర్వాదం కొంతమంది బ్రతుకులో భక్తిహీనులుగా మారిపోయే ప్రమాదం ఉంటుంది. అందుకనే దేవుడు తన పిల్లలను ఎలా దీవిస్తాడండి చెప్పండి, ఎలా దీవిస్తాడు? చుట్టూత కరువున్న, నమ్ము, చుట్టూత కరువున్న మిక్కిలి గొప్పవాడగు వరకు క్రమక్రమంగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. అబ్రహామును గొప్పవాడిగా చేశాడు. అబ్రహాము కడుపున పుట్టిన ఇస్సాకును మిక్కిలి గొప్పవాడిగా చేశాడు.